నీకు కూడా లైసెన్స్ కావాలా? నువ్వు మంచిగా 18 years అవ్వు, అప్పుడు నీకు లైసెన్స్ వస్తుంది. ఓకే? కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలి, బైక్ నేర్చుకోవాలి, అప్పుడు వస్తుంది నీకు లైసెన్స్. ఓకేనా? ఓకేనా? బుడ్డదానా, నీకు 2 yearsకి లైసెన్స్ కావాలి. అత్తి పిల్ల అట. అమ్మో అల్లరి పిల్ల. హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. చూసారు కదా, మేడం గారికి 2 yearsకే driving license కావాలంట. లేదు నాన్న 18 yearsకి వస్తుంది అంటే ఎంత కోపంగా అరుస్తుందో, నాకు లైసెన్స్ కావాలి అని గట్టిగా అరుస్తుందనమాట. ఇక వాళ్ళ డాడీతో చెప్తుంది, ఈ టెస్ట్కి నేను కూడా వెళ్ళి ABCD నేర్చుకుంటాను అని చెప్పేసి అంటుందన్నమాట. ఆమె కూడా డ్రైవింగ్ క్లాస్కి వెళ్తుందంట. అక్కడ టెస్ట్ కండక్ట్ చేస్తే ఈమెకి ABCD test conduct చేయాలంట. అక్కడ టీచర్ ఉంటుంది కదా డాడీ, నేను వస్తాను అని చెప్తుందనమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Dharvi, good morning. Good morning. ఎందుకు పక్కన అది తెచ్చిపెట్టుకున్నావు? ఎప్పుడు ఉండాలా నీకు? చింటూ టబ్బులు అదంతా వేసి పెట్టేసినారు, నీట్గా పెట్టున్నాను కదా నేను నిన్న. దొంగ పిల్ల నువ్వే కదా దార్వి, నువ్వే కదా. కొడితే అట్లే. పద బ్రష్ చేసేసి తినేస్తాం, మళ్ళీ బాత్ చేద్దు. సరే పద బ్రష్ చేసేద్దాం పద బేబీ. డాడీ వేసాడా? చూపించు. డాడీ వేసాడంట నిషు దాన్ని. నీ బ్యాండ్ వేసాడా? నీ రబ్బర్ బ్యాండ్ వేసాడా? చూపించు, ముందు పక్క చూపించు. టర్న్ this side లిల్లీకి, turn this side. Lily నీళ్ళ తిప్పవే. బాగుంది నీది, బాగుంది నీది. మమ్మీ వేస్తుంది కదా చూడు ఎంత గట్టిగా వేసిందో మమ్మీ. నైట్ అంతా పడుకున్నా కానీ పోలేదు అది. లిల్లీ బాగుంది, దార్వి బాగుంది, మమ్మీ బాగుంది. సరే సరే, నువ్వు రాంగ్ చెప్పావా?
ఆ? ఆ? దా బ్రష్ తీసుకురా పో, బ్రష్ పేస్ట్ నేను వేస్తుందా. నువ్వు ఎక్కడికి వెళ్తావు? డ్రైవింగ్ క్లాస్కి వెళ్తావా నువ్వు? నీకు లైసెన్స్ కావాలా? కుమ్మితే ఎట్లే? వెళ్ళి ఏం చేస్తావు అక్కడ? ఆ? ఆ? ఏంటంటే? ఆ? రాసుకుంటావా? నువ్వు ABCD రాసుకుంటావా?
అది క్లాస్ కాదు నాన్న, డ్రైవింగ్ అంటే
అది డ్రైవింగ్ టెస్ట్ చేస్తాడు అంతే,
బైక్లో డ్రైవ్ చేస్తారు నాన్న.
బుక్లో రాసుకోరు. ఓకే, టీచర్ ఉందా? ఆ. ఏంటమ్మా Dharvi, ఏమడిగావు డాడీని? Are you ready daddy?
Are you ready, Daddy?
Door stopper అక్కడే కదా ఉండాలి, డోర్ ఓపెన్ చేయొద్దు మమ్మీ. పద బ్రష్ చేద్దాం పద.
నిషు అక్కడ నుంచి అరేంజ్ చేస్తారు.
మమ్మీ డోర్ ఓపెన్ చేయడానికి సర్రా
ఏ నిషు?
నిషు మెల్లగా అది డోర్ పోతుంది, లాక్ పోతుంది. బాయ్ నానా Dharvi. వేసుకో స్లిప్పర్స్ వేసుకో నువ్వు కూడా. మిక్కీ మౌస్, నౌస్ కాదు మౌస్.
Mickey Mouse.
వేసుకో. ఇది కావాల్సుకొని చేస్తుంది. ఏ వెయ్యు, కొట్టకూడదు నాన్న చెల్లిని. వేసుకున్నావా? వేసుకో ఫాస్ట్గా.
నేను వెళ్ళిపోతాను.
లేదులే వెళ్ళలే నువ్వు మరి అత్తి చేస్తే. కానిచ్చు, గుడ్డేలే కానిచ్చు. బాయ్, పదండి. కార్డ్ తీసుకో బేబీ. బాయ్ బాయ్ బాయ్.
డాడీ తను పెట్టుకున్నారా?
Dharvi daddy దండం పెట్టి, దండం పెట్టుకున్నావా డాడీ?
పెట్టుకున్నాను.
వెళ్ళు అక్కడికి. బాయ్ నానా, బాయ్ డాడీ చెప్పు.
బాయ్.
Bye daddy.
Bye, జాగ్రత్త. తీసుకున్నావు కదా పాస్పోర్ట్ అవి.
సరే అయితే బాయ్.
బాయ్. క్లోజ్ చేసే, అది నేను లాక్ చేస్తాలే. దా నువ్వు బువ్వ తినేద్దాం దా. ఇంకా let's go, come. Nishu నీకు పెడతాలే నాన్న చిన్నమ్మ. టొమాటో. నిషు పో, హ్యాండ్స్ వాష్ చేసుకోపో, నీకు కూడా పెడతా. అన్నేదో బిల్డింగ్ చేశాడు రా, భలే ఉందిరా, నైస్ కదా. నువ్వేమి బుక్ అక్కడే పెట్టావు? నిషు పో నిషు. నాన్న బుక్ కింద వేయకూడదు, అలాగా ఎత్తు, ర్యాక్లో పెట్టేసి. నిషు నువ్వు ఎక్కడ నాన్న క్రికెట్ బ్యాట్ పెట్టేది? ఏ బుక్ ఇసిరేయచ్చా, తప్పు, దండం పెట్టుకో బేబీ. అరే క్రికెట్ బ్యాట్ నో, పో అక్కడ హ్యాంగ్ చేయాలి. ఇది ఏం చేసావు? ఇట్స్ ఓకేలే, చెల్లి ఆడుకుంటుంది. ఏంట్రా బాబు అది? ఎవరు వీళ్ళిద్దరు? ఎవరు మీ ఫ్రెండ్సా? భలే ఉంది అది మధ్యలో క్యూట్గా. నువ్వేనా అక్కడ? నీ ఫ్రెండా? అరే ఏంటి దాని పేరేంటి? పేరేంటమ్మా నీ ఫ్రెండ్ పేరేంటి? దార్వీనియా? నీ ఫ్రెండ్ పేరు కూడా దార్వీయేనా? ఇదెవరు ఫ్రెండ్ నేమ్? ఏ నిషునా అక్కడ? తను. అయ్యో నో, ఇది యాంగ్రీ క్యాట్. ఓకే నిషు కాదు అక్కడ, నువ్వే అక్కడ అని చూస్తున్నావు చూడు. అతి పిల్ల. ఏ నీ హెయిర్ భలే ఉందిరా. దా కూర్చో. ఇంకా అన్నం తినమంటే ఏంటవి పడిపోయినాయి.
Dharvi, daddy ఎక్కడికి వెళ్ళాడమ్మా? ఎక్కడికి వెళ్ళాడు డాడీ చెప్పు బంగారు. ఓయ్, ఎక్కడికి వెళ్ళారు డాడీ చెప్పవా? పాస్పోర్ట్కి కాదు, లైసెన్స్కి. అది పాస్పోర్టా? నీకు కూడా లైసెన్స్ కావాలా? నువ్వు మంచిగా 18 years అవ్వు, అప్పుడు నీకు లైసెన్స్ వస్తుంది. ఓకే? కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలి, బైక్ నేర్చుకోవాలి, అప్పుడు వస్తుంది నీకు లైసెన్స్. ఓకేనా? ఓకేనా బుడ్డదానా? నీకు 2 yearsకి లైసెన్స్ కావాలి. అతి పిల్ల అట. అమ్మో అల్లరి పిల్ల. అవునా? సారీ. Thank you నాన్న, హెల్ప్ చేస్తున్నందుకు మమ్మీకి. Thank you so much Darvi.
డాడీకి, మమ్మీకి.
నువ్వు ఫోన్ చేస్తున్నావు, అన్న బట్టలు తీసేస్తున్నాడు వర్షం వస్తుందని. Thank you Nishanth. Good boy and good girl.
ఇది నాకిమా?
No, that what is that? నీ విన్నారు కదా బేబీ.
అమ్మ, ఇది దాని నా పోలీస్. పోలీస్
ఓకే, ఫోల్డ్ చేసే, ఫోల్డ్ చేసే, ఫోల్డ్ చేసే బేబీ.
ఇది నాకిమా?
ఇక ఇవాళ నైట్కి అయితే నిశాంత్ మ్యాక్ అండ్ చీజ్ అయితే అడిగాడనమాట, పాస్తా. ఇంకా ఏదో ట్రై చేశాను, పర్లేదు బాగానే వచ్చిందనమాట. ఇది వరకు చీజ్ పాస్తా అయితే చేశాను, టైం ప్రిపేర్ చేశాను అనమాట, బాగానే వచ్చింది.
ఇది ఫస్ట్
కాకపోతే ఇదేమంత హెల్దీ కాదు, ఎప్పుడో ఒక్కసారి అయితే అది ఇంట్లో చేసుకుంటే గుడ్, బయట అయితే ఇంకా తెలిసిందే కదా, అంత ఏమీ మంచిది కాదు. యాక్చువల్లీ ఇందులో కొంచెం మైదా అయితే పడుతుందనమాట, అందుకనేసి అంత గుడ్ కాదు. ఎప్పుడో వన్స్ ఇన్ ఏ వైల్ అయితే ఏం కాదు, అది ఇంట్లో చేసుకునేది అయితే గుడ్డే అనమాట.